Hi guys, how are you? Hope you people are doing great. So I'm back with another video. So ఈరోజు వీడియో ఏంటంటే కుకింగ్ వ్లాగ్ అనమాట. సో ఈరోజు నేను ఒక మంచి డిష్ అయితే చేయబోతున్నాను, which is my favourite అనమాట. సో అదేంటంటే ములక్కాడ టొమాటో కర్రీ. అది ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేస్తాను, ఆ ప్రిపరేషన్ ఏంటి, చాలా ఈజీగా, పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదు. బట్ యా, ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. Let's get into the video.
First అయితే ఒక 2-3 tablespoons of oil తీసుకోవాలి. అండ్ then 2 onions, 2 పచ్చిమిర్చి తీసుకోవాలి, ఒక 2 రెబ్బల కరివేపాకు. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా వేగుతుంది అన్నమాట. మీడియం సైజ్ 3 టొమాటోస్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. దీనికి పైన లిడ్ పెట్టి కాసేపు వేగనివ్వాలి. సో టొమాటోస్ చాలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం డ్రమ్ స్టిక్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత తగినంత పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ములక్కాడలు కొంచెం సాఫ్ట్ అయినాక తగినంత కారం, ఇంకా కొరియాండర్ పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ ఎట్ లాస్ట్ నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి ఒక 15 మినిట్స్ అయిన తర్వాత మన కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం, ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Will see you next vlog. Bye bye.